Hi, this is Durga Sriram, political analyst. లేటెస్ట్గా ఉంది నా వార్త ఏంటంటే, deputy CM, AP deputy CM Pawan Kalyan గారి పేషీకి ఒక అగాంతకుడు కాల్ చేసి పవన్ కళ్యాణ్ గారిని చంపేస్తామని చెప్పి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. చాలా షాకింగ్ న్యూస్. ఒకసారి కాదు, రెండుసార్లు ఫోన్ చేసి అలా బెదిరించడం, చాలా అసభ్యకరమైన పదజాలంతో మాట్లాడడం చేశాడని చెప్పి వార్తలు వస్తున్నాయి. అంతేకాకుండా అనేకమైన మెసేజ్లు పంపించాడు పవన్ కళ్యాణ్ గారిని బెదిరిస్తూ అన్న వార్తలు వస్తున్నాయి. దీని మీద పవన్ కళ్యాణ్ గారి పేషి ఇమ్మీడియట్గా పోలీసులతో సంప్రదించింది. At the same time home minister Anitha గారు కూడా దీని మీద డీజీపీ గారితో మాట్లాడడం జరిగింది. అలాగే మొత్తం పోలీస్ శాఖ ఈ అగాంతకుడు ఎవరైతే ఫోన్ కాల్ చేశాడో అతన్ని పట్టుకోవడానికి ఎక్కడి నుంచి కాల్ వచ్చింది అనేది ట్రేస్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారన్నది ఇప్పుడు అందుతున్న సమాచారం. అయితే అసలు పవన్ కళ్యాణ్ గారిని చంపేసేంత కసి ఎవరికి ఉంటుంది, ఎందుకు ఉంటుంది? ఇది ఇప్పుడు $1 మిలియన్ క్వశ్చన్. ఎందుకంటే ఈ మధ్యకాలంలో కాకినాడ పోర్టులో రైస్ స్మగ్లర్ల మీద ఉక్కుపాదం మోపారు పవన్ కళ్యాణ్ గారు. షిప్పుని సీజ్ చేశారు. అలాగే అక్కడ వాళ్ళందరి భరతం పడతాం, రైస్ని ఎవరైతే ఎగుమతి చేస్తున్నారో అంటే స్మగ్లింగ్ చేస్తున్నారో వాళ్ళందరి భరతం పడతామని చెప్పి వాళ్ళందరి మీద కేసులు పెట్టడం జరుగుతుంది. ఆ రైస్ స్మగ్లర్లు అందరూ కలిసి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కనుక ఇంకా ఇలాగే ముందుకెళ్తే మన పరిస్థితి చాలా ఇబ్బందికరంగా మారుతుందని వాళ్ళు ఏమన్నా పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేశారా అనేది ఒక అనుమానం. రెండోది, పవన్ కళ్యాణ్ గారు నేను అన్కాంప్రమైజ్డ్ సనాతని, నేను సనాతన ధర్మం కోసం నా ప్రాణాలు త్యాగం చేయడానికి సిద్ధంగా ఉంటానని ప్రకటించడం, అదేవిధంగా బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడుల్ని చాలా తీవ్రంగా ఖండించిన వాళ్ళు దేశంలో చాలా టాప్ స్థాయిలో ఉన్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఖండించడం మాత్రమే కాదు, అక్కడ ఎవరైతే చిన్మయ కృష్ణదాస్ ఉన్నారో అతను వెంటనే విడిచిపెట్టాలని డిమాండ్ చేయడం జరిగింది. అట్ the same time ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులందరూ కూడా దీని మీద మాట్లాడాలని కోరడం జరిగింది. అలా అంత మాత్రం మాత్రమే కాకుండా అన్ని దేశాల వాళ్ళు ఈ బంగ్లాదేశ్లో ఉన్న హిందువుల మీద జరుగుతున్న దాడులను ఖండించాలని పవన్ కళ్యాణ్ గారు కోరడం జరిగింది.
అంతేకాకుండా బంగ్లాదేశ్ ప్రభుత్వాన్ని హెచ్చరించాలని చెప్పి కోరడం జరిగింది. ఇవన్నీ చూసిన తర్వాత యాంటీ హిందూ శక్తులు ఎవరైతే ఉన్నారో సెక్యులర్ ముసుగులోనూ లేదంటే డైరెక్ట్గానే హిందూ వ్యతిరేక శక్తులుగా ఉన్నారో అలాంటి వాళ్ళు ఎవరైనా మతోన్మాదులు పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేశారా అనేది రెండో అనుమానం. మూడో అనుమానం, రాజకీయంగా పవన్ కళ్యాణ్ గారి ఎదుగులను చూడలేక చాలా చాలా ఫాస్ట్గా ఎదుగుతున్నారు పవన్ కళ్యాణ్ గారు. రాష్ట్రంలో డిప్యూటీ సీఎంగా ఉన్నా కూడా గతంలో ఉన్న డిప్యూటీ సీఎం లాగా కాకుండా గతంలో కొన్ని ప్రభుత్వాలలో డిప్యూటీ సీఎంలుగా ఉన్న వాళ్ళు పేర్లు కూడా తెలియని పరిస్థితి. గతంలో కొన్ని ప్రభుత్వాలు డిప్యూటీ సీఎంలుగా ఉన్న వాళ్ళు నామకే వాస్తే మాత్రమే డిప్యూటీ సీఎంగా ఉన్న పరిస్థితి. అట్లా కాకుండా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా చాలా యాక్టివ్గా పనిచేస్తూ, అలాగే కలెక్టర్లతో పనిచేయిస్తూ, ఎస్పీలందరికీ కూడా ఎక్కడ ఎవరైనా సరే తప్పు చేస్తే వాళ్ళందరికీ వార్నింగ్లు ఇస్తూ చాలా ప్రోయాక్టివ్గా ముందుకెళ్తున్న సందర్భంలో రాష్ట్రంలో చాలా ఫాస్ట్గా ఎదుగుతున్న రాజకీయ నాయకుడే కాకుండా దేశంలో కూడా చాలా ఫాస్ట్గా ఎదుగుతున్న రాజకీయ నాయకుడు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే మనం చూసాం, నేను అన్కాంప్రమైజ్డ్ సనాతని అని చెప్పి మాట్లాడిన దగ్గర నుంచి ఇమీడియట్గా హర్యానాలో ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందో, అంటే తిరుమల తిరుపతి లడ్డూ విషయంలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన తర్వాత దాని రిఫ్లెక్షన్స్ అన్నీ కూడా హర్యానాలో ఏ విధంగా హిందువులు పాజిటివ్గా తీసుకుని అక్కడ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని గద్దెనెక్కించడంలో పవన్ కళ్యాణ్ గారి మాటలు తిరుమల తిరుపతిలో లడ్డూకి సంబంధించిన విషయంలో చాలా గట్టిగా మాట్లాడడం, నేషనల్ మీడియాని ఉద్దేశించి మాట్లాడడం జరిగిన తర్వాత హర్యానాలో దాని రిఫ్లెక్షన్స్ కనపడినాయి. అట్ the same time మొన్న మహారాష్ట్రలో జరిగిన ఎన్నికల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు వెళ్ళిన చోటల్లా ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఆయన వెళ్ళిన చోటల్లా కూడా అక్కడ ఉన్న ఎమ్మెల్యే పోటీదారులుగా ఉన్న కూటమికి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మహాయుతి కూటమి, అంటే సారీ చిన్న డిస్టర్బెన్స్ వచ్చింది, అజిత్ పవార్ ఎన్సీపీ, అలాగే ఏక్నాథ్ షిండే శివసేన, భారతీయ జనతా పార్టీ కూటమి కలిసిన వాటి గురించి మనం మాట్లాడతాం ఇప్పుడు. సో వాళ్ళకి సపోర్టుగా పవన్ కళ్యాణ్ గారు వెళ్ళినప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ సంబంధించిన ఎమ్మెల్యేలు మాత్రమే కాకుండా మిగతా వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా పవన్ కళ్యాణ్ గారి ఆ ప్రచారం వల్ల లబ్ధి పొంది అనేక మంది ఎమ్మెల్యేలుగా గెలవడం జరిగింది. మహారాష్ట్ర ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు చాలా పెద్ద ప్రభావం చూపించడం జరిగింది. ఆ తర్వాత ప్రత్యేకించి ప్రధాని మోడీ గారు పవన్ కళ్యాణ్ గారిని పిలవడం, మాట్లాడడం, అభినందించడం ఇవన్నీ కూడా మనం చూసాం. రేపొద్దున రాబోయే రోజుల్లో తమిళనాడులో కూడా ఖచ్చితంగా పెద్ద ప్రభావాన్ని పవన్ కళ్యాణ్ గారు చూపిస్తబోతున్నారు అన్నది అందరికీ తెలిసిన విషయం. సో ఈ మొత్తం వ్యవహారం చూసిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు దేశవ్యాప్తంగా కూడా చాలా పెద్ద నాయకుడు కాబోతున్నారు అని ఆయనకి వ్యతిరేకంగా రాజకీయ వర్గాలు ఎవరైనా కూడా అసలు పవన్ కళ్యాణ్ గారిని తొదముట్టించాలన్న ప్లాన్ చేశారా? ఈ మూడిట్లో ఏది జరుగుతోంది అంటే, రైస్ మాఫియా ఆయనని చంపడానికి ప్రయత్నిస్తుందా, లేదంటే హిందూ వ్యతిరేక మతతత్వ వర్గాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు పవన్ కళ్యాణ్ గారిని తుదముట్టించాలని ప్రయత్నం చేస్తున్నారా, లేదంటే రాజకీయంగానే ఈయన్ని ఎదుగుదలను చూసి తట్టుకోలేని వాళ్ళు ఎవరైనా పవన్ కళ్యాణ్ గారి అంతం చూడాలని ఏమైనా ప్రయత్నం చేస్తున్నారా అనేది ఇప్పుడు అందరినీ ఆందోళన కలిగిస్తున్న అంశం. సో వీటన్నిటి మీద కూడా పోలీసులు ఇప్పుడు చాలా గట్టిగా దీని మీద యాక్షన్ తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అసలు ఎవరి ఫోన్ చేసింది ఎవరు, ఇతను ఎవరు, ఇతని వెనకాల ఎవరున్నారు, ఇవన్నీ కూడా కొద్ది గంటల్లోనే బయటకు వస్తాయి. కాకపోతే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారితో పాటు పవన్ కళ్యాణ్ గారిని అభిమానించే వాళ్ళు, జనసేన నాయకులు, జనసేన కార్యకర్తలు, అలాగే పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా ఇప్పుడు ఇమ్మీడియట్గా రియాక్ట్ అవ్వాలి. దీని మీద రియాక్ట్ అయ్యి మా నాయకుడి జోలికి వస్తే ఊరుకోము, అది ఎవరైనా సరే, మతతత్వ శక్తులైనా సరే, రాజకీయంగా అయినా ఎదుగుదలను తట్టుకోలేని వాళ్ళైనా సరే, లేదా రైస్ మాఫియా అయినా సరే, రైస్ మాఫియానే కదా, ఏ మాఫియా అయినా సరే ఆయన ప్రాణాల మీదకే తీసుకొచ్చే కార్యక్రమం చేస్తాం, హెచ్చరిస్తామంటే మాత్రం ఊరుకోవన్న ఒక మెసేజ్ని ఖచ్చితంగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జనసేన అభిమానులు కూడా ప్రజల్లోకి పంపించాల్సిన అవసరం ఉంది. అసలు ఇంత దారుణం, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ఒక వ్యక్తిని ప్రజాస్వామ్యబద్ధంగా తన కర్తవ్యాన్ని మంత్రిగా, ఎమ్మెల్యేగా, ఉప ముఖ్యమంత్రిగా కర్తవ్యాన్ని నిర్వహిస్తున్న వ్యక్తిని చంపేయాలని ప్రయత్నం చేస్తున్నారంటే వాళ్ళు ఎంత క్రూరులై ఉంటారు అనేది ఇప్పుడు అందరికీ ఆందోళన కలిగిస్తున్న అంశం. సో దీని మీద ఎటుతిరిగి ప్రభుత్వం గట్టి చర్యలే తీసుకుంటుంది. అంటే అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి, అధికార కూటమిలో ఉన్నారు కాబట్టి ప్రభుత్వం కఠినంగానే గట్టిగానే చర్యలు తీసుకుంటుంది. పోలీసులు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఎవరైతే ఆ దుర్మార్గులు ఉన్నారో, ఫోన్ చేసి బెదిరించిన దుర్మార్గులు ఉన్నారో వాళ్ళని పట్టుకోవాలి. వాళ్ళని పట్టుకోవడం మాత్రమే కాదు, వాళ్ళని పట్టుకోవడం మాత్రమే కాకుండా వాళ్ళ వెనకాల ఎవరున్నారు అనేది తేల్చాలి. ఇది ప్రధానంగా జనసేన వర్గాలు కానీ లేదంటే పవన్ కళ్యాణ్ అభిమానులు కానీ చేయాల్సిన డిమాండ్. ఎందుకంటే గతంలో మనం చూసాం, దేవాలయాల మీద దాడులు జరిగినప్పుడు పోలీసులు హరికథలు చెప్పేశారు, ఎవరో మతిలేని వాళ్ళు చేశారు అవన్నీ అని చెప్పి. అట్లా ఇప్పుడు కూడా ఎవడో మతిలేని వాడు ఫోన్ చేశాడని పోలీసులు దీన్ని తోసిపారేయకుండా, తేలిగ్గా తీసిపడేయకుండా చాలా సీరియస్గా దీని మీద ఇన్వెస్టిగేషన్ చేసి దోషుల్ని పట్టుకోవాలి. దోషులు అంటే ఫోన్ చేసిన వాళ్ళే కాదు, వాళ్ళ వెనకాల ఎవరుండి చేస్తున్నారన్న దాన్ని మెయిన్ దాని మీద కాన్సన్ట్రేషన్ చేసి దాని సంగతి కూడా తేల్చాలని చెప్పి ఇప్పుడు పవన్ కళ్యాణ్ అభిమానులందరూ కూడా డిమాండ్ చేయాల్సిన పరిస్థితి, గొంతెత్తాల్సిన పరిస్థితి ఉంది. అలాగే ప్రజాస్వామ్యవాదులు ఎవరైనా సరే ప్రజాస్వామ్యంలో ఇలాంటి హత్యలు, మిమ్మల్ని చంపేస్తామని బెదిరించాలి, ఇలాంటి వాటికి తావు ఉండకూడదు. అది పవన్ కళ్యాణ్ గారినైనా ఇంకోళ్ళని ఎవరినైనా సరే అలా చంపేస్తామన్న దాకా వెళ్ళడానికి వీల్లేదు. సో ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఖచ్చితంగా దీన్ని పవన్ కళ్యాణ్ గారి మీద జరిగిన ఈ బెదిరింపు ఫోన్ కాల్స్ కానీ, లేదంటే చంపేస్తామన్న ఉద్దేశాలతో ప్రయత్నాలు కానీ వీటన్నిటిని కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు కామెంట్ చేస్తే, మీరు లైక్ చేయండి. లైక్ చేస్తే కూడా చాలామంది ఎక్కువ మందికి వీడియో వెళ్ళే అవకాశం ఉంది. అలాగే మీరు ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి, ఎక్కువ మందికి వెళ్ళేలా షేర్ చేయండి. చాలామందికి తెలియదు పవన్ కళ్యాణ్ గారు ఎంత డేంజర్లోకి వెళ్ళిపోతున్నారు అనేది చాలామందికి తెలియదు. అది తెలియాలి. పవన్ కళ్యాణ్ గారి అభిమానులందరూ కూడా దీని మీద గొంతెత్తాలి. ఈ ఇలాంటి హత్య చేస్తామనే బెదిరింపులు ఇలాంటి వాటికి వ్యతిరేకంగా గొంతెత్తాలంటే ఎక్కువ మంది పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి, అలాగే జనసేన అభిమానులకి, అలాగే ప్రజాస్వామ్యవాదులందరికీ కూడా ఈ వీడియో చేరాలంటే మీరు ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. అట్ the same time మీ అభిప్రాయాలు ఏంటనేది కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాంటి వాళ్ళందరికీ, ఇలా ఫోన్ కాల్ చేసిన వ్యక్తులందరికీ కూడా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జనసేన అభిమానులు కూడా కామెంట్స్ రూపంలో మీరు వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారో, అట్లాంటి దుర్మార్గులకి మీరు ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారో అది కామెంట్స్ రూపంలో పెట్టండి. వేలాది మంది కామెంట్స్ రూపంలో పెడితే కనుక ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళు ఇంకోసారి అలాంటి ప్రయత్నాలు చేయకుండా ఉంటారు. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు కామెంట్ చేయండి, దీని మీద మీ అభిప్రాయం ఏంటి, పవన్ కళ్యాణ్ గారి మీద ఇలాంటి చంపేస్తామన్న బెదిరింపులు రైటా రాంగా అన్న దాని మీద మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అట్ the same time ఎప్పుడు మేము అడిగినట్టే మన ఛానల్స్ వేదాంత ఛానల్ని అలాగే పొలిటికల్ వేదాంత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇమీడియట్గా ఇప్పుడు మన వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.